నమస్తే, this is Shaurya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ మూవీ అనలిస్ట్ అప్పాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాము. మరి బండ్ల గణేష్ నిర్మాత ఆయన ఏం మాట్లాడినా కూడాను ఒక కాంట్రవర్సీని క్రియేట్ చేస్తూ ఉంటారు. ఫ్యాన్స్ అయినా కానివ్వండి, ఆయన అయినా కూడా వేసే సెటైర్స్ కానీ ఏవైనా కూడా కొన్ని సీరియస్ గా తీసుకుంటారు, కొన్ని సిల్లీగానే తీసుకుంటూ ఉంటారు. బట్ ఇప్పుడైతే మాత్రం ఒక సీరియస్ కామెంట్ అయితే ఆయన పాస్ చేయడం జరిగింది, మెగాస్టార్ చిరంజీవి గారికి భారతరత్న ఇవ్వాలంటున్నా. సో ఏంటి అసలు ఆయన ఎందుకు ఇవ్వాలి అని చెప్పేసి ఆయన ఎందుకు పట్టుబడుతూ ఉన్నారు, దీనికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే శౌర్య.
సో ఏంటి సార్, మెగాస్టార్ గారికి భారతరత్న ఇవ్వాలని చెప్పేసి బండ్ల గణేష్ గారు ఒక ఉద్యమంగా తీసుకున్నట్టు కనిపిస్తుంది.
<laughs>
సో మీరేమంటారు దీనికి?
అదే అంటే అలా డిమాండ్ చేయడం అనేది చిరంజీవి గారి పట్ల బండ్ల గణేష్కు ఉన్నటువంటి అభిమానంగా మనం చూడొచ్చు.
ప్రేమ.
అంటే మొన్న ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, చిరంజీవి అంటే మీకు ఎందుకు అంత ఇది అని చెప్పంటే, ఈరోజు నేను ఉన్నానంటే కేవలం చిరంజీవి గారి వల్ల నేను ఉన్నాను, లేదంటే కరోనా టైంలో నేను నేను కూడా పైకి వెళ్ళిపోయేవాడిని. ఎక్కడ హైదరాబాద్లో ఏ హాస్పిటల్లో కూడా బెడ్స్ దొరకని పరిస్థితుల్లో, ఏం చేయాలో పాలు పాలు పోకుండా ఉన్న పరిస్థితుల్లో నేను చిరంజీవి గారికి ఫోన్ చేస్తే ఆయన వెంటనే లిఫ్ట్ చేసి ఏంటి అని అడిగి నేను ఇలా చెప్పాను. వెంటనే ఆయన ఒక ఫోన్ కాల్ తోటి నాకు అక్కడ అపోలోలో బెడ్ అది చేయించాడు. తర్వాత డాక్టర్లు కూడా ఫోన్ చేసి చెప్పడం వల్ల వాళ్ళందరూ నేను వెళ్ళేసరికి అలర్ట్గా ఉండి నాకు సకాలంలో వైద్యం అందించడం వల్ల నేను బతికున్నాను, లేకపోతే ఈరోజు ఈ పాటికి చచ్చిపోయి ఉండేవాడిని అని చెప్పి అన్నాడు.
ఓకే, ఆ కన్సర్న్ ఆయనకి లోపల
అంటే అది మామూలుగానే చిరంజీవి గారు అంటే అందరికీ ఒక ఇది ఉంటుంది కదా, ఒక సెల్ఫ్ మేడ్ స్టార్ కింద చిరంజీవి గారిని అందరూ అభిమానిస్తారు.
అభిమానం ఉంటుంది.
ఈ దీనివల్ల ఏదైతే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఉందో ఇన్సిడెంట్, దానివల్ల ఇంకా ఎక్కువగా ఆయనకి చిరంజీవి గారి పట్ల అభిమానం పెరిగి ఉంటుంది. ఇకపోతే బండ్ల గణేష్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి పెద్ద భక్తుడు అన్న విషయం మనకి తెలుసు కదా.
అవును, మొన్న కూడా ఏదో ప్రెస్ మీట్ అయింది మూవీకి సంబంధించి.
ఆయనతో
ఆ రోజు కూడా న్యూస్ రిపోర్టర్స్ ఏదో అడుగుతా ఉంటే సో చాలా మీకు చాలా అగ్రెసివ్ అయిపోయారు అసలు. పవన్ కి నాకు, ఆయనకి నాకు, నా గురువు మీరు గొడవ పెట్టాలనుకున్నా కూడా అది కుదరదు, అది చాలా పెద్ద అగ్రెసివ్ అయ్యాడు ఆయన.
అదే అదే
ఆ రోజు మైక్ కూడా కింద పడిపోయింది మాట్లాడుతుంటే.
అదే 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 ఇప్పుడు అంతే కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ని అభిమానించేటప్పుడు పవన్ కళ్యాణ్ని స్వయంగా అభిమానించే చిరంజీవి గారిని కూడా అభిమానించడం అనేది సహజంగా జరుగుతుంది. ఇంకా స్వయంగా ఒక ప్రాణదాతలాగా పేర్కొన్నటువంటి వ్యక్తి కాబట్టి చిరంజీవి గారికి చిరంజీవి గారికి భారతరత్న ఇవ్వాలని కోరుకోవడంలో తప్పేం లేదు.
అవును
కానీ ఇక్కడ ప్రాక్టికల్ డిఫికల్టీ చూస్తే ఇప్పుడు మహానటుడు అయినటువంటి మన ముఖ్యమంత్రిగా మనకి రెండు మూడు పర్యాయాలు పనిచేసి దేశవ్యాప్తంగానే కాదు విశ్వవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి ఎన్టీ రామారావుకి భారతరత్న ఇవ్వాలనే డిమాండ్ ఎప్పటి నుంచో ఉంది.
అవును అవును,
అది ఇప్పటికీ కూడా ఇంకా నెరవేరలేదు, కార్యరూపం దాల్చలేదు.
నెరవేరలేదు ఇంకా అది.
అటువంటిది ఎన్టీఆర్కి భారతరత్న ఇవ్వకుండా చిరంజీవికి భారతరత్న ఇవ్వడం అనేది సాధ్యపడే విషయమా చెప్పు?
కాదు కాదు కాదు, ఎందుకంటే ఎవరిని అడిగినా కూడా అంత ఈజీగా యాక్సెప్ట్ చెయ్యరు కూడా.
కాదు కదా అసలు. ఇప్పుడు ఇప్పుడు రాజమౌళికి పద్మశ్రీ ఇచ్చి, అంటే దాసనారాయణరావు, కె రాఘవేంద్రరావు, కోదండరామరెడ్డి లాంటి డైరెక్టర్స్కి ఇవ్వని పద్మశ్రీ ఈయనకి రాజమౌళికి ఎలా ఇస్తారని విమర్శలు ఇప్పటికి కూడా మనం వింటుంటాం కదా.
అవును.
పైగా రాఘవేంద్ర కె రాఘవేంద్ర శిష్యుడు రాజమౌళి. ఆయన మొదట డైరెక్ట్ చేసినటువంటి స్టూడెంట్ నెంబర్ వన్ సినిమాకి కె రాఘవేంద్ర దర్శకత్వ పర్యవేక్షణ చేశాడు. అలాగే బాహుబలి సినిమాకి ఆయన ప్రజెంటర్గా కె రాఘవేంద్ర గారు. అటువంటిది మరి రాఘవేంద్రరావుకి ఇవ్వకుండా రాజమౌళికి ఇచ్చారు. రాఘవేంద్రరావు గారు ఎన్ని గొప్ప గొప్ప సినిమాలు తీశాడు కదా.
అవును, అసలు ఆయన అంత డిఫరెంట్.
అప్పట్లో ఆయన తీసిన అడవి రాముడు, పదహారేళ్ల వయసు, అంటే డిఫరెంట్ డిఫరెంట్ జోనర్స్ లో ఆయన చేసిన సినిమాలు, Justice Chowdary, Kondaveeti Simham, driver Ramudu, ఇలా ఎన్నో, అంటే కృష్ణ గారితోటి హిట్స్ ఉన్నాయి, అందరితోటి శోభన్ బాబు, దేవత ఉన్నాయి.
అవును, అవును, అది ప్రతి ఒక్కరిని కూడా బాగా ఆకట్టుకుంటాయి sir. Raghavendra Rao movie family movies, రసవత్తరమైన మూవీ తీయాలంటే రాఘవేంద్రరావు.
అటువంటిది మరి రాఘవేంద్రరావుకి ఇవ్వకుండా ఈయనకి ఎలా ఇస్తారు అనే విమర్శ ఇప్పటికి కూడా మనం వింటున్నాం కదా. అలాగే కోదండరామరెడ్డి గారు మన తెలుగులో ఉన్నటువంటి one of the most successful directors.
అవును.
ఆయన దాదాపుగా తొంభై సినిమాలు డైరెక్ట్ చేశాడు. ఆ తొంభైలో ఒక ఎయిటీ టు నైంటీ పర్సెంట్ సినిమాలు హిట్ ఉంటాయండి. ఇప్పుడు చిరంజీవి గారితో చేసిన ఎన్నో సినిమాలు, ఓ రెండు మూడు సినిమాలు పక్కన పెడితే మిగతా సినిమాలన్నీ సూపర్ డూపర్ హిట్లు. అలాగే బాలయ్య తోటి, అలాగే నా అందరితోటి ఆయన ఏ హీరోతో చేసినా కూడా ఎక్కువ హిట్లు ఆయనకు ఉన్నాయి. మరి ఆయనకి ఇవ్వలేదు. అటువంటిది ఈ ఇటువంటి పెద్ద గొప్ప గొప్ప డైరెక్టర్స్కి ఉన్నటువంటి పద్మశ్రీ ఏదో ఒక బాహుబలి సినిమా చేసినంత మాత్రాన రాజమౌళికి ఇచ్చేస్తారా అనే విమర్శలు ఉన్నాయి కదా, ఉన్నాయా?
ఉన్నాయి. అవును.
అటు అటువంటిది ఇప్పుడు ఎన్టీఆర్కి ఇవ్వకుండా చిరంజీవి
అదైతే అసలు యాక్సెప్ట్ చేసే అంశం కాదు.
చిరంజీవి ఒకవేళ ఆయన అసలు ఆయన కాదు కాదు ఆయన ఆ ప్రయత్నం కూడా చెయ్యి చేస్తాడని నేను అనుకోవట్లేదు, చేసినా సాధ్యం కాదు.
అంటే ఫ్యాన్స్కి ఏమైనా కోపం రావచ్చు కానీ చేయడు. అవునవును అవును, ఎందుకంటే ఆయన కూడా ఒక రకమైన రెస్పెక్ట్ ఇస్తారు కదా.
ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ మన మన ఏపీలో ఉన్నది కూటమి ప్రభుత్వం కదా, తెలుగుదేశం జనసేన బీజేపీ కలిస్తే కూటమిగా ఉంది.
అవును అవును, కూటమైంది.
కాబట్టి వీళ్ళ సిఫారసు కానీ వీళ్ళ ఇది లేకుండా, ప్రమేయం లేకుండా డైరెక్ట్గా అక్కడ ఈ ఒక తెలుగు వ్యక్తికి ఎన్టీఆర్కి ఇవ్వకుండా ఇంకొకరికి భారతరత్న ఇవ్వడం అనేది జరుగుతుంది చెప్పు?
అవును,
హండ్రెడ్ పర్సెంట్ జరగదు.
జరగదు.
కాకపోతే ఏంటంటే అదొక చిరంజీవి కూడా ఆయన అర్హుడు కాబట్టి చిరంజీవికి ఇవ్వాలనే ఒక అభిమానం, చెప్పాను కదా, అభిమానం కొద్దీ చేసే తప్ప ఇదేం కాదు.
అవును, అభిమానంతోనే. అవును,
నా అయితే నాకు తెలిసి భారతరత్న కంటే కూడా ఆయనకి దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారం వచ్చే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను.
అట్లాంటివి అయితే ఇవ్వరు అనుకు. అవును అవును, ఎందుకంటే ఈ సోషల్ ఓరియంటెడ్ కూడా ఆయనకు ఉంది. సో ఇవన్నీ కన్సర్న్ చేసుకొని.
అంటే ఆయన భారతరత్నకి జస్ట్ ఒక మెట్టు దూరంలో ఉన్నాడు.
అవును,
మన అత్యున్నత పురస్కారాలు పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్, తర్వాత ఇది భారతరత్న.
భారతరత్న.
ఆయన పద్మభూషణ్ వచ్చింది, పద్మవిభూషణ్ వచ్చింది, భారతరత్న నెక్స్ట్ భారతరత్న. అలా ఎన్టీఆర్కి మరి పద్మశ్రీ తర్వాత పద్మభూషణ్, పద్మవిభూషణ్ కూడా ఆయనకి లేవు.
అవును,
కానీ ఆయనకి భారతరత్నకి
ఆ స్థాయి ఉందిగా.
ఆ బిరుదు పొందడానికి, ఆ పురస్కారం పొందడానికి అర్హత కలిగినటువంటి వ్యక్తి అనే అభిప్రాయం అందరిలోనూ ఉంది. ఎప్పటి నుంచో ఆ డిమాండ్ ఉంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అక్కడ అధికారంలో ఉంది, కూటమిలో కూడా భాగస్వామిగా ఉంది కాబట్టి ఈసారైనా ఎన్టీఆర్కి భారతరత్న ఇస్తారేమో అని చూడాలి. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు చిరంజీవి గారు లాంటి వాళ్ళకి ఇవ్వాలంటే అదొక అడ్డంకిలాగా అయిపోతుంది కదా.
అవును, ఎస్, అది క్లియర్ అవుతూ రావాలి.
ఎన్టీఆర్కి ఇవ్వకుండా చిరంజీవికి ఇస్తే అదొక పెద్ద దుమారం రేగుతుంది, లేనిపోని విమర్శలకి దారితీస్తుంది.
అవును, ఆ రేగుద్ది <laughs> ఖచ్చితంగాను.
ఎన్టీఆర్కి రాని భారతరత్న చిరంజీవి ఎలా తీసుకుంటాడు, వాళ్ళు ఎలా ఇస్తారు, ఒకవేళ వాళ్ళు ఇచ్చినా కూడా ఈయన ఎలా తీసుకుంటాడు, ఇలా రకరకాల వ్యాఖ్యానాలు అవి వినిపించే ప్రమాదం ఉంటుంది.
అవును, వచ్చేస్తే
కాబట్టి నాకు తెలిసి చిరంజీవి గారు దా భారతరత్న కావాలని ఇప్పుడు ఇమీడియట్గా కోరుకోరు. భవిష్యత్తులో ఇప్పుడు ఎన్టీఆర్కి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఆ రేసులో ఆయన ఉంటాడు. ఆయన ఆ భారతరత్న అవార్డు పొందడానికి కూడా ఆయన కూడా అన్ని విధాలు అర్హుడు కాబట్టి అప్పుడు మనం ఏ ఇది ఉండదు, ఏ కాంట్రవర్సీ ఉండదు.
ఎవరు కూడా దాన్ని కాంట్రవర్సీ చేయడానికి ఉండదు.
ఇప్పుడైతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఎన్టీఆర్కి ఇవ్వకుండా ఎన్టీఆర్కి ఇవ్వకుండా చిరంజీవికి భారతరత్న ఇవ్వడం అనేది ప్రాక్టికల్గా సాధ్యం కాదు.
ఇప్పుడు ఛాన్స్ ఉంటుంది. అవును
ఇక బండ్ల గణేష్ లాంటి వాళ్ళు చేసేది ఏంటంటే వాళ్ళ అభిమానానికి ఒక తార్కాణంగా చూడాలి తప్ప మరొకటి కాదు.
అవును రైట్ సార్. అంటే ఒకవేళ నిజంగానే అలా ఇవ్వాలనుకున్నా కూడా నాకు తెలిసి చిరంజీవి గారు కూడా దాన్ని అంత హార్ట్ఫుల్ గా ఏమి ఇప్పుడే యాక్సెప్ట్ చేసే ఛాన్స్ కూడా ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆయన కూడా ఆలోచిస్తారు కదా ఇంచుమించుగానే.
అదే ఇదే ఇదే ఇబ్బంది, ఇదే ఇబ్బంది, ఇదే
ఆ ఇదే ఇబ్బంది ఉంటుంది అన్ని రకాలుగా ఆయన ఆలోచించగలిగే మైండ్ సెట్ ఆయనకు ఉంది కాబట్టి సో అలాంటి ఇష్యూ వచ్చే ఛాన్స్ ఉండదు.
అవును చెప్పాను కదా, ప్రాక్టికల్గా సాధ్యం కానీ దాని గురించి ఆయన ఎందుకు ఆలోచిస్తాడు కదా.
అవును,
ఆయన కూడా చాలా చిన్న స్థాయి నుంచి అంచెలంచెలుగా ఎదిగినటువంటి వ్యక్తి.
స్టెప్ బై స్టెప్ ఎదుగుతూ వచ్చారు.
ఆయనకి అన్ని ఇటువంటి లో లో ఇవన్నీ తెలుస్తాయి కదా ఆయనకి.
అవును,
కాబట్టి దానికోసం ఆయన ఆలోచన కూడా చేస్తున్నాడు అని చెప్పి నేను అనుకోవట్లేదు. బండ్ల గణేష్ లాంటి వాళ్ళు, ఎందుకంటే చెప్పాను కదా ఫ్యాన్స్కి డెఫినెట్గా అలానే మనం దానికి అన్ని విధాల అర్హుడు, అందులో ఏ డౌట్ లేదు.
ఫ్యాన్స్ కు ఉంటుందిలేండి మరి అభిమానం అలా ఉంటుంది. అవును అవును
చిరంజీవి గారు భారతరత్న అవార్డు అందుకోవడానికి ఆయనకి అన్ని అర్హతలు ఉన్నాయి. బట్ అడ్డంకి ఏంటంటే ఇది ఎన్టీఆర్ఏ ఇప్పుడు ఆయనకి అడ్డంకిగా ఉన్నాడు.
అవును అవును
అది ఆ అడ్డంకి తొలగిపోయేలాగా తెలుగుదేశం పార్టీ కృషి చేస్తుందని చెప్పి మనం కోరుకుందాం. ఎందుకంటే ఈ ఎప్పుడు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో డిమాండ్ చేస్తారు ఎన్టీఆర్కి భారతరత్న ఇవ్వాలి ఇవ్వాలి అని చెప్పి, అధికారంలో పట్టించుకోరు కదా.
అవును అవును అధికారంలో ఉన్నప్పుడు మర్చిపోతారు. <laughs> అదే మర్చిపోతారు.
అంతకుముందు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు దాని గురించి పట్టించుకోలేదు. తర్వాత మళ్ళీ ఒక పదేళ్ళు ప్రతిపక్షంలో ఉండి మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత అప్పుడు పట్టించుకోలేదు.
అవును,
ఇప్పుడు కూడా దాదాపు సంవత్సరం దాటిపోయింది, రెండు ఇప్పుడు నడుస్తుంది.
రెండో సంవత్సరం నడుస్తా ఉంది ఇంకా.
ఇప్పుడు కూడా దాని గురించి ఏం మాట్లాడట్లేదు.
అవును.
ఏదో ఇప్పుడు చెయ్యాలి మరి.
సో కానీ ఇప్పుడు చేస్తే బాగుంటుంది సార్, చాలా మందికి అందరికీ కూడా ఆ ఇచ్చ ఉంది మనసులో, చేస్తే ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి.
అంటే నీకు అంటే జనరల్గా జరిగే చర్చ ఏంటంటే, ఒకవేళ ఎన్టీఆర్కి భారతరత్న ప్రకటిస్తే ఎన్టీఆర్ భార్య హోదాలో లక్ష్మీపార్వతి అది తీసుకోవడానికి అర్హురాలు అవుతుంది, ఆమె తీసుకోవాల్సి ఉంటుంది అన్న ఉద్దేశంతో వీళ్ళు దాన్ని చేయడం లేదని ఒక ఇది ఉంది. టెక్నికల్గా అది ఎంతవరకు అన్నది మనకి తెలియదు.
మెయిన్ దాని కానీ వేరే ఆప్షన్ కూడా ఉంటుంది కదా సార్, అదొకటి.
కానీ అంటే భార్య హోదాలో భార్య హోదాలో ఉన్న ఆమెకే ఇవ్వాలి కదా.
ఆ అట్లా ఆలోచించి ఆపండి. అవును,
భర్త చనిపోయాడు, చనిపో మరణానంతరం ఇచ్చే భారతదేశంలో ఉన్న అత్యున్నత పురస్కారం కదా అది, దాన్ని భార్య మాత్రమే అందుకోవాలనే ఒక ఇది ఉండడం వల్ల అలాగా ఆమె అందుకోవడం వీళ్ళకి ఇష్టం లేదు కాబట్టి దాన్ని అలాగా హోల్డ్లో పెట్టారు అనే ఒక వ్యాఖ్య.
ఉమ్. ఉంటుంది, అవును. కోర్స్ అది కూడా అయి ఉండొచ్చు. రూమర్ కూడా ఉంది.
అది ఎంతవరకు నా నిజానికి అది ఎంతవరకు అన్నది ఉంది ఉంది అదే అదే.
ఆ, అదొక రూమర్ అయితే ఉంది, అట్లా ఉంది అనే ఆరోపణ అయితే ఉంది.